ప్రభునందు ప్రియమైన పిల్లలారా, ఈరోజు దేవుని మాట 119వ కీర్తన 73వ వచనము. నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరచెను, నేను నీ ఆజ్ఞలను నేర్చుకున్నట్లు నాకు బుద్ధి దయచేయము. ఇంకొక మాట రోమాపత్రిక 8వ అధ్యాయము 14వ వచనము. దేవుని ఆత్మచేత ఎందరూ నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నాడు. మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించునుగాక. దేవుడు మనకి ఈ వాగ్దానం చూసినట్లయితే ఆయన చేతులు మనకు మనల్ని నిర్మించాయి, మనకి రూపుని ఏర్పరిచాయి. తల్లి గర్భములో మనము పిండముగా రూపింపబడక మునిపే ఆయన దృష్టి మనపై ఉన్నది. అందుని బట్టి అది మనకి ఎంతో ఆశ్చర్యాన్ని కలుగజేసే పరిస్థితి. రెండవదిగా మనం చూసినట్లయితే మనము దేవుని ఆత్మచేత ఎంతమంది అయితే నడిపింపబడతారో వాళ్ళందరూ కూడా దేవుని కుమారులు అనబడతారు అని దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తుంది. మనము దేవుని ఆత్మచే నడిపింపబడినప్పుడు ఆ ఆత్మ ఏమని సాక్ష్యం ఇస్తుంది? దేవుని పిల్లలమైతే మనము దేవుని వారసులమని. కాబట్టి ఇంత గొప్ప ధన్యత దేవుడు మనకి అనుగ్రహించాడు. ఒకటి, గర్భములో పిండముగా ఏర్పరచబడము ఒక ఆశ్చర్యకార్యమైతే, రెండవ జన్మగా ఆయన ఆత్మచే నడిపింపబడి మనము దేవుని పిల్లలము, దేవుని వారసులమై ఉన్నాము. కనుక ఇట్టి గొప్ప భాగ్యాన్ని దేవుడిచ్చిన అనుగ్రహాన్ని బట్టి దేవునికి స్తుతిస్తూ ప్రార్థన చేద్దాం. ప్రభువా, గర్భములో పిండముగా రూపింపబడక మునిపే నీ ప్రణాళికలో నేను మేము ఉండి ప్రభా ఆత్మచేత నడిపింపబడి దేవుని పిల్లలమని సాక్ష్యమిస్తూ నీ వారసులమై ఉన్నందుకే వందనాలు చెల్లించుకుంటూ ఈ యొక్క మాటలను మా వినికిడిలో ఆశీర్వదించి నడిపించి బలపరచమని యేసునామమున బ్రతిమలాడి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.